నన్ను ఆహ్వానించినటువంటి స్థానిక దైవ సేవకులు బ్రదర్ అనిల్ గారికి కూడా నా హృదయపూర్వక వందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆప్తులు ప్రియులు భాస్కరన్న గారికి కూడా హృదయపూర్వక వందన తెలియజేస్తున్నాను. అదే రీతిగా పాస్టర్మలకు కూడా హృదయపూర్వక వందన తెలియజేస్తున్నాను. సంఘ విశ్వాసులకు, నాతోటి సహోదరి సహోదరులకు కూడా హృదయపూర్వక వందన తెలియజేస్తున్నాను. మంచిది. ఇంతవరకు జరిగిన కార్యక్రమము ఒక ఎత్తు, ఈ ముప్పై నిమిషాలు మన బ్రతుకులను మార్చే సమయము. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతవరకు జరిగినటువంటి కార్యక్రమాలు మనము ఎన్నైనా చూడగలము, ఎన్నైనా సమయాన్ని వెచ్చించి చేయగలుగుతాం. కానీ ఈ ముందున్నటువంటి ముప్పై నిమిషాలు ఎక్కువ మిమ్మల్ని విసిగించను. నాకు చాలా సంతోషంగా ఉంది. మొదటిగా ఇక్కడికి అడుగుపెట్టగానే నా హృదయం చాలా సంతోషం వేసింది. ఎందుకంటే దేవుడు ఒక మాట చెప్పాడు, చిన్నపిల్లలను ఆటంకపరచకండి, పరలోక రాజ్యం ఎలా ఉందంట. హల్లెలూయా. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు చాలా సంతోషంగా గంతులు వేస్తుంటే, దేవుణ్ణి మహిమపరుస్తుంటే పరలోక రాజ్యమే ఇక్కడ ఉన్నట్లుగా అనిపించింది. చెప్పకూడదమ్మా ఒకసారి హల్లెలూయా. వారి తల్లిదండ్రులు ధన్యులు, వారిని ఆ స్థితిలో నిలబెట్టినటువంటి దైవ సేవకులు ఎంతో గొప్పవారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఈ బిడ్డలు దేవుని కొరకు బలముగా వాడబడుదురుగాక. సరాసరి వాక్య భవన్కి వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన దేవ, జీవాధిపతి, నీ నామానికి వందనాలు. ఇంతవరకు తండ్రి మా మధ్యలో ఉండి నడిపించావు, పాటల ద్వారా మహిమ పొందుకున్నావు, నృత్యాల ద్వారా ఇదిగోనైనా బిడ్డలు చక్కని నృత్యాలు చేశారు, వారు దీవించావు. ముందున్న సమయానికి మేము వస్తున్నాం, అల్పుడను అయోగ్యుడను నాయన నన్ను నిలబెట్టుకున్నందుకు వందనాలు. నాయన నన్ను మరుగుపరచండి, కేవలము మీరు మాత్రమే మీ స్వరాన్ని వినిపించండి. బిడ్డలతో, ఆకలి కలిగినటువంటి బిడ్డలతో నీ మాటలు వినిపించి బలపరిచి మహిమ పొందుకోమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమెన్, హల్లెలూయా. సరే సరే వాక్య భాగానికి వెళ్ళిపోదాం మనము. నిర్గమకాండము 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 పదహారో అధ్యాయము పదిహేనవ వచనాన్ని ఒకసారి ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండము పదహారో అధ్యాయము పదిహేనవ వచనం.
ఇశ్రాయేలీయులు దాని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి.
ఇజ్రాయేలీలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. హల్లెలూయా. సంతోషంగా ఉన్నవారు ఒకసారి దేవుని స్తుతించండి. ఇజ్రాయేలు ప్రజలు అనగా దేవుని ప్రజలు. దేవుని ప్రజలందరూ ఐగుప్తు అనే చెర నుంచి విడిపింపబడిన తర్వాత అరణ్య మార్గంలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి కనాను ప్రదేశానికి వారు ప్రయాణమై కొనసాగుతున్నటువంటి సందర్భంలో దేవుడు వారికి కావలసినటువంటి సమస్తమును అనుగ్రహించి వారికి తినడానికి ఆహారమును, తాగడానికి నీటిని, సమృద్ధికరమైనటువంటి వనరులను సమకూరుస్తూ వారి ప్రయాణంలో తోడు నీడగా ఉండి నడిపిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ సనుగుకున్న వేళ, ప్రజలందరూ తిరస్కారం చేసిన వేళ దేవుడు మోషేతో పలుకుతున్నటువంటి మాట, మోషే ద్వారా దేవుడు ఒక అద్భుతాన్ని చేసినటువంటి సందర్భం ఇది. వారందరూ ఆశతో ఎదురు చూస్తున్నటువంటి వేళ ఆకాశము నుంచి దేవుడు ఒక ఆహార పదార్థాన్ని ఈ లోకానికి పంపించాడు. చాలా జాగ్రత్తగా వినాలి, త్వరగానే ముగిస్తాను. ఇజ్రాయెల్ ప్రజలందరూ ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో వారి ఆకలి తీర్చుకోవడానికి, వారి పిల్లల యొక్క ఆకలి తీర్చడానికి, వారి కడుపును నింపుకోవడానికి, వారు బ్రతకడానికి ఆహారము కరువైనటువంటి సందర్భంలో దేవుడు ఆ ప్రజల యొక్క ఆకలిని తీర్చడానికి ఆకాశం నుంచి ఒక పదార్థాన్ని, ఆహార పదార్థాన్ని ఆకాశం ఆకాశం నుంచి ఈ లోకానికి కురిపించాడు. ఆ సందర్భంలో ఇజ్రాయెల్ ప్రజలు మాట్లాడుతున్నటువంటి మాట ఇదేమి? హల్లెలూయా. ఏమంటున్నారంట? ఆ ఆహార పదార్థాన్ని చూసి ఇదేంటి, ఇది వింతగా ఉంది, ఇది ఆశ్చర్యకరంగా ఉంది, ఇది మునుపెన్నడు చూడని విధంగా ఉంది, మేమెన్నడూ ఐగుప్తులో చూడలేదు, మా జీవితంలో చూడలేదు, మా పితరులలో చూడలేదు, ఏ ప్రదేశంలో కూడా ఇటువంటి ఆహారము మాకు కనబడలేదు, ఇది వింతగా ఉంది, ఇది ఆశ్చర్యంగా ఉంది, ఇది నా కనులకు వింతైనటువంటి పదార్థంగా ఉందని ఇజ్రాయెల్ ప్రజలందరూ ఇదేంటి అని అడిగారు. ప్రియ సంగమా, దేవుని ప్రజలారా, ఈరోజు చూడండి, ఇజ్రాయెల్ ప్రజల యొక్క స్థితి ఎలాగుందంటే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. పిల్లలు అల్లరి చేయొద్దమ్మా, పిల్లల పిల్లలు అల్లరి చేయ ఇజ్రాయెల్ ప్రజలందరూ ఎలా ఉన్నారంటే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. దేవుడు వారి ఆకలిని తీర్చడానికి ఆహారాన్ని పంపించినటువంటి వేళ ఆ ఆహారము ఏంటో అని అర్థం కాని పరిస్థితిలో ఇజ్రాయెల్ ప్రజలు ఉండి ఇదేంటి అంటున్నారు. ప్రియ దేవుని ప్రజలారా, నిజంగా మనం గమనించినట్లయితే ప్రజలు కూడా, నేటి ప్రజలు కూడా చాలా సందర్భాల్లో మనకు కలిగినటువంటి పరిస్థితులను బట్టి, మనకు ఎదురు ఎదురవుతున్నటువంటి ప్రతి విధమైనటువంటి పరిస్థితులను బట్టి, మన జీవితంలో ఎదురు ఎదురవుతున్నటువంటి విపరీతమైనటువంటి అడ్డంకులను బట్టి మనం కూడా కొన్ని సందర్భాలు అనుకుంటాం కదా, ఇదేంటి ప్రభువా నా జీవితము, హల్లెలూయా, ఏంటి నా జీవితం ఇలాగైపోయింది, ఏంటి నా జీవితము, నా పిల్లల జీవితము ఇలాగ మారిపోయింది, నిన్న మొన్నటి వరకు బాగానే ఉన్నాను, మొన్నటి వరకు చాలా హ్యాపీగా నా జీవితం కొనసాగింది, నిన్నటి వరకు నా కుమారులు మంచి ఆరోగ్యంగానే ఉన్నారు, మంచి పని చేసి సంపాదించి వారిగా ఉన్నారు, ఏమైందో తెలియదు, నా బ్రతుకు ఇలాగైపోయింది ఏంటి? హల్లెలూయా. అర్థం రీతిగా మన కుటుంబం వెళ్ళిపోతుందో, మన పిల్లల భవిష్యత్తును చూసినట్లయితే నేటి దినాల్లో ఏ ఎలాగ వారి బ్రతుకు నాశనం అవుతుందో తెలియట్లేదు. యవన ప్రాయంకి వచ్చినటువంటి బిడ్డలు, చిన్న ప్రాయంలో ఉన్నటువంటి పిల్లలు, యవన ప్రాయంలో ఉన్నటువంటి పిల్లలు వారు తిరుగుతున్నటువంటి వేళ వారి స్నేహము, వారి అలవాట్లు ఎలా మారిపోతున్నాయో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు కుటుంబాలు ఉన్నాయి. హల్లెలూయా. ఇదేంటి ఇలాగైపోతుందేంటి నా కుటుంబం అని నిరాశతో ఉన్నటువంటి ప్రజలకు ఈరోజు గొప్ప శుభవార్త వినబోతున్నారు. హల్లెలూయా. నమ్మిన వారు దేవుని స్తుతించండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. గట్టిగా అందరు ప్రతి ఒక్కరు రెండు చేతులు ఉన్నవారు. అలాంటి అర్థం కాని ప్రదేశంలో, అర్థం కాని స్థితిలో, అర్థం కాని ఆ స్థితిలో ఏ కుటుంబం అయితే ఉందో, ఏ మనిషి అయితే ఉన్నాడో ఆ మనిషితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ స్థితిని మార్చడానికి ఈరోజు నేను నీతో మాట్లాడుతున్నాను. హల్లెలూయా. చూడండి, వారికి కలిగినటువంటి అనారోగ్యాలు, ఆర్థిక లేమి, అదేవిధంగా అనేక సందర్భాల్లో సతమతమవుతున్నటువంటి అడ్డంకులన్నీ కూడా వాటిని ఎదుర్కోలేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు ఈరోజు. ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఫాస్ట్గా వెళ్తున్నాను, ఎందుకంటే మిమ్మల్ని విసిగించాలని ఆశపడట్లేదు. ముప్పై నిమిషాల్లో ముగించాలని నేను అనుకుంటున్నాను. అందుకే తొందరగా అందిస్తాను. ఇది కొద్దిదైనా బలమైనది, కొద్దిగైనా అది చాలా సంతోషంగా ఉంటుంది. హల్లెలూయా. కొద్ది కొద్ది మాట, కొద్ది నిమిషాలు నేను మీకు తెలియజేస్తాను. చూడండి, మార్కు సువార్త ఐదో అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనాలు ఒకసారి చదవడానికి ప్రయత్నం చేయండి. మార్కు సువార్త ఐదో అధ్యాయం. అర్థం కాని పరిస్థితిలో ఉన్నటువంటి జీవితాలు ఎలాగుంటాయో మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఈరోజు క్రిస్మస్, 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 క్రైస్మస్ ఎక్కడ చూసినటువంటి వింత వింత వింత. ఇక్కడ అనుకుంటున్నాను, నాకు తెలిసి దేవుణ్ణి ఎరిగిన వారు ఉన్నారు, దేవుణ్ణి ఎరగని వారు ఉన్నారు, కానీ దేవుణ్ణి ప్రేమించే వారు ఇక్కడ కనబడుతున్నారు. హల్లెలూయా. మీరందరూ దేవుణ్ణి ప్రేమిస్తున్నారు అనుకుంటున్నాను. క్రిస్మస్ అంటున్నారు, ఇదిగో గంతులు వేస్తున్నారు, నాట్యాలు చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఇదిగో ఈ రీతిగా ఏర్పాటు చేశారు, ఇదేంటి అనుకుంటున్నారా? ఇదిగో దేవుడు మీతో అద్భుతమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మార్కు సువార్త ఐదో అధ్యాయము మొదటి రెండు వచనాలు.
వారా సముద్రమునకు అద్దరినున్న
వారు ఆ సముద్రపు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వెళ్ళెను.
గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోనె దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడొకడు ఒకడు సమాధులలో నుండి వచ్చి
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడు ఒకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడాను.
ఆయనకెదురు పడెను.
ప్రియ సంగమా, దేవుని ప్రజలారా, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక జీవితం ఉంది, ఒక కుటుంబం ఉంది. ఇక్కడ ఎంతమంది కుటుంబాలుగా ఉన్నారు? అలాగే ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక యవ్వనస్తునికి దయ్యం పట్టింది. అపవిత్రాత్మనగా దయ్యం, అపవిత్రాత్మనగా దయ్యం అనగా దయ్యము అది మనిషిని బలహీనపరుస్తుంది. ఎలాగ మార్చేసింది ఆ వ్యక్తినట్లయితే, ఆ వ్యక్తినైతే అతడు సమాధులోనే నివాసం చేస్తున్నాడు, సమాధులలోనే పడుకుంటున్నాడు, సమాధుల్లోనే ఆ ఉంటూ అతడు ఎలా మారిపోయాడంటే మనుషులందరూ ఆ వ్యక్తిని చూసినప్పుడు ఆ మనిషిని బట్టి సమాజం అంతా భయపడే సందర్భంలో, భయపడే స్థితిలోనికి ఆ మనిషి వెళ్ళిపోయాడు. ఆ కుటుంబం అనుకుంటుంది, ఆ యవనస్తుని బట్టి ఆ తల్లిదండ్రులు అనుకుంటున్నారు, ఆ యవనస్తుని బట్టి తన భార్య అనుకుంటుంది, ఆ యవనస్తుని బట్టి తన పిల్లలు అనుకుంటున్నారు, ఏంటి నా కొడుకుకి ఇలాగైపోయింది, ఏంటి నా భర్తకి ఇలాగైపోయింది, ఏంటి నా కుమారునికి, నా తండ్రికి, ఇదిగో నా కుటుంబంలో ఉన్నటువంటి ఈ వ్యక్తికి ఏంటి పరిస్థితి అయిపోయింది. ఇంటిలో ఉండేవాడు, ఇంటిలో సంతోషముతో ఉండేవాడు, ఇంటిలో ఆనందంగా ఉండేవాడు, ఇంటిలో సంపూర్ణమైనటువంటి సంతోషముతో ఉండేవాడు, ఏంటి పరిస్థితి ఎదురైంది? సమాధుల్లో పడుకుంటున్నాడు, సమాధుల్లోని నిద్రపోతున్నాడు, సంకెళ్ళతో బంధింపబడ్డాడు. సంకెళ్ళతో బంధింపబడి వాని రూపము చూస్తే భయంకరంగా మారిపోయింది. ఎవరు మాట్లాడలేని స్థితిలోనికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఒక వ్యక్తి కూడా వెళ్ళి మాట్లాడలేని స్థితిలోనికి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. ఎవరు కూడా ఆ వ్యక్తిని పలకరించే స్థితిలో లేరు. చూడండి, అటువంటి భయంకరమైన స్థితిలో వెళ్తున్నటువంటి ఆ కుటుంబపు రోదన ఒకసారి గమనించండి. మన కన్న కొడుకు ఒక వారము ఒక వారం రోజులు మనకు దూరంగా ఉంటానే మన కన్నీళ్ళు ఎలాగొస్తాయి? ఎంతమంది తల్లిదండ్రులు ఉన్నారు ఇక్కడ? మన పిల్లలు ఒక వారం రోజులు దూరం ఉన్నారనుకోండి, మన గుండె ఎలా తాతాలాడుతుంది. హల్లెలూయా. అలాంటిది వాని జీవితం అంతా సమాధిలోనే గడుపుతున్నాడంట, సమాధిలోనే నిద్రపోతున్నాడు. అపవిత్రాత్మ పట్టి పీడింపజేస్తుంది ఆ వ్యక్తిని. ఎలా ఉందంటే ఇక్కడ గమనించినట్లయితే చూడండి, ఇతనిని ఏం చేసిందంటే ఇతన్ని చీకటి కమ్మివేసింది. హల్లెలూయా. అపవిత్రాత్మ అనగా చీకటి. తనకు వెలుగు లేదు, వెలుగనగా పేరు లేదు, వెలుగనగా అతనికంటే ఒక గుర్తింపు లేదు, వెలుగనగా అతనికంటే ఒక మంచి స్థితి లేదు. వెలుగు అతని జీవితంలో మాయమైపోయింది, మంచి అతని జీవితంలో మాయమైపోయింది, మంచి స్థితి అతని జీవితంలో మాయమైపోయింది. ఎలా మారిపోయాడంటే చీకటిలోనికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ప్రియ సంగమా చూడండి, ఆ వ్యక్తిని ఎవరు కూడా గుర్తించలేని స్థితిలోనికి వెళ్ళిపోయాడు. ఎంత ఘోరమైనటువంటి స్థితి ఆ కుటుంబానికి వచ్చింది. ఎవరైనా విడిపించగలుగుతున్నారా? అందరినీ ప్రాధేయపడ్డారు, అనేక చోట్లకు వెళ్ళారు, అనేక దవాఖానాలకు వెళ్ళారు, అనేక మంత్ర మంత్ర విద్యలు కలిగినటువంటి వారి వద్దకు వెళ్ళారు, అనేక గోపురాల యొద్దకు వెళ్ళారు, ఎక్కడ వెళ్ళినా ఆ కుటుంబానికి ఆదరణ దొరకలేదు, ఎక్కడ వెళ్ళినా ఆ కుటుంబానికి ఆ స్వస్థత దొరకలేదు, ఎక్కడ వెళ్ళినా ఆ కుటుంబానికి సంతోషము దొరకలేదు. ఆ కుమారుణ్ణి సంకెళ్ళలో నుంచి విడిపించేవాడు ఎవరును కూడా కనబడలేడు. హల్లెలూయా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దామా? ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి స్థితిలో మన కుటుంబాలు ఉన్నాయేమో. ఆదరణ లేక, ప్రేమించేవారు లేక, మనతో మాట్లాడేవారు లేక, ఎంత కష్టపడినప్పటికీ తృప్తి లేని జీవితాలు, ఎంత కష్టపడి సంపాదించినా ఆ సంపాదన అంతా నీరు గారిపోవడం, మన కుటుంబానికి ఒక ఉన్నత స్థితి లేకపోవడం. చూడండి, అటువంటి స్థితిలో ఉండి ఎవరయ్యా నన్ను కాపాడేది, ఎవరయ్యా నాకు మంచి పేరు తెచ్చేది, ఎవరయ్యా నా బ్రతుకును మార్చేది, ఎవరయ్యా నాకు సహాయం చేసేది అని ఆలోచన కలిగి ఉన్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నిన్ను విడిపించడానికే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడి నిన్ను బలపరిచి నిన్ను విడిపించాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఈ వ్యక్తి సంఖ్యలలో చీకటిలోకి వెళ్ళిపోయాడు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదిహేడో వచనంలో పద్దెనిమిదో వచనాన్ని ఒకసారి మనం చదివినట్లయితే అక్కడ సమరయ స్త్రీ ఉంటుంది. గమనించండి, నేను ముగిస్తాను. సమరయ స్త్రీ ఉంటుంది. ఆ సమరయ స్త్రీ ఆమె ఆ సమరయులను ఎలా చూసేవారంటే, యూదులు సమరయులకు యూదులకు అసలు సంబంధము లేని వారిగా చూసేవారు సమరయులను. ఆ సమరయులను దూరంగా పెట్టేవారు. ఈ స్త్రీ యొక్క జీవితం ఎలాగుందంటే ఊరికి బయట నివాసము చేసేది. హల్లెలూయా. ఊరికి బయట నివాసం, ఊరికి దూరంగా నివాసం ఉంటూ ఎవరు మాట్లాడలేని సందర్భములో ఆ కుటుంబము ఒక్కటే కుటుంబము ఒంటరిగా బ్రతుకుతూ తన జీవితాన్ని ఈడుస్తూ ఎవరు లేరని బాధలో నిరాశలో నివాసము చేస్తున్నటువంటి కుటుంబం అది కుటుంబం. హల్లెలూయా. వెలివేయబడినటువంటి కుటుంబం, యూదులతో సహవాసము లేని జీవితం, ఒంటరిగా ఉన్నటువంటి జీవితం. అక్కడ ఆ వ్యక్తితో, ఆ సమరయ స్త్రీతో దేవుడు అంటున్నాడమ్మా, నీకు నలుగురు భర్తలు ఉండేవారు, ఇప్పుడు ఉండేవాడు నీ భర్త కాదు. అంటే ఆ పాపముతో పట్టబడినటువంటి స్త్రీ, పాపం అనేది ఆమె హృదయంలో ఉంది, పాపం అనేది ఆమె ఆమె కుటుంబంలో ఉంది. పాపముతో ఆమె నివాసము చేస్తున్నటువంటి సందర్భంలో ఎవరయ్యా నా పాపాన్ని తొలగించేది? ఇదిగో నలుగురు భర్తలు చనిపోయారు, ఆదరణ లేక నా కుటుంబాన్ని పోషించేవారు లేరని తన జీవితాన్ని పాపము వైపు పాపం వైపు తీసుకెళ్ళింది తన జీవితాన్ని చీకటి. హల్లెలూయా, హల్లెలూయా. చీకటి ఆమె జీవితాన్ని పాపానికి ఉరి ఉసిగొల్పింది. ప్రియ సంగమా, జాగ్రత్తగా వినండి. ఒకరేమో సమాధుల వెంబడి తిరుగుతూ ఎవరు విడిపిస్తారన్నారు. ఒక ఆమెనేమో పాపముతో పట్టబడి పాపము చేస్తూ ఈ పాపములో నుంచి నేను పవిత్రంగా బ్రతకాలనుకుంటున్నాను, యూదులతో సమానంగా బ్రతకాలనుకుంటున్నాను, నేను ఒక మంచి వ్యక్తిగా బ్రతకాలనుకుంటున్నాను, ఎవరైనా నా పాపాన్ని తొలగించేవారు ఎవరైనా ఉన్నారా అని ఎదురు చూస్తూ ఎదురు చూస్తుంటే ఎవ్వరు కూడా లేరంట. చూడండి, మీ ప్రక్కన కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా పాపం చేసేవారు ఉంటే ఎవరైనా మాట్లాడేవారు ఉంటారా? ఒక వ్యభిచార స్త్రీతో మాట్లాడేవారు ఉన్నారా? ఒక వ్యభిచార స్త్రీని ప్రేమతో పలకరించేవారు ఉన్నారా? ఒక దొంగను ప్రేమతో పలకరించేవారు ఉన్నారా? ఒక మోసగాన్ని, ఒక దుర్మార్గుణ్ణి, ఒక అంతకుణ్ణి ఎవరైనా ప్రేమతో పలకరించి నేను నీకు సహాయం చేశాను, నీ పాపపు స్థితిని, నీ దుర్మార్గతను, నీ పరిస్థితిని నేను చక్కబెడతాను అని ఎవరైనా అతనికి ప్రేమ మాటలు మాట్లాడేవారు ఉన్నారా? ప్రియ దేవుని సంగమా, ఎవరును కూడా మన బ్రతుకులను కట్టలేరు. హల్లెలూయా. నీ పాపాన్ని ఎవరును కూడా తీయలేరు. నీకున్నటువంటి చెడ్డ పేరు ఎవరును కూడా తీయలేరు. హల్లెలూయా. ఒకసారి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ఈమెకు ఓదార్పు కరువైపోయింది. చీకటి ఈమెను ఆవహించింది, చీకటిలోనే పతనమైపోయింది. ఎవరయ్యా నన్ను బ్రతికించేది? ఎవరయ్యా నన్ను ఓదార్చేది? ఎవరయ్యా నా పాపముల నుంచి నన్ను విడిపించేది అని చీకటిలో ఈ రెండు కుటుంబాలు ఈ రెండు కుటుంబాలు చీకటిలో ఉంటున్న సందర్భములో ఎలుగెత్తి ఆకాశం వైపు చూశారో తెలియదు, ఎలుగెత్తి ఏడ్చారో తెలియదు, కానీ ఆ చీకటి వారిని మింగింది కనుక ఆ చీకటిలో నుంచి విడిపించేవారు లేరని ఎలుగెత్తి దేవుని స్తుతించారేమో, కానీ ఆ దేవాతి దేవుడే, హల్లెలూయా, పరలోకమందు నివాసము చేస్తున్నటువంటి కోటి సూర్యుల కాంతిని మించిన తేజస్సు కలిగినటువంటి ఆ దేవుడే ఇదిగో ఈ సమాధిలో ఉన్నటువంటి ఈ కుమారుణ్ణి, పాపంతో పట్టబడినటువంటి ఈ సమరయ స్త్రీని విడిపించాలని ఆశపడ్డాడు. అదే రీతిగా ఇదిగో ఇక్కడ కూర్చున్నటువంటి మనందరినీ కూడా, మన కుటుంబాలను కూడా పరిస్థితులు మారిపోయాయని, ఇదేంటి నా జీవితం ఇలాగైపోయిందని ఆ ఆలోచన కలిగి ఉన్నావేమో, దేవుడు ఆ మొరలు విని, దేవుడు ఆ ఉద్దే ఆ ఆలోచనలు విని ఆకాశము నుంచి తన సింహాసనాన్ని వదిలిపెట్టుకొని, తన తేజస్సును తగ్గించుకొని, ఇదిగో ఈ లోకములో చీకటి నిన్ను కమ్మివేసిందని, చీకటి నిన్ను పట్టేసిందని, చీకటి నిన్ను పాపంలోనికి నెట్టేసిందని, చీకటి నిన్ను ఓదార్పు లేని స్థితిలో తీసుకెళ్ళిందని, చీకటి నిన్ను అవమానపరుస్తుందని, చీకటి నిన్ను నిందలోనికి తీసుకెళ్తుందని, చీకటి నిన్ను మనుషులకు దూరము చేస్తుంది అని ఆ చీకటిని పారదోలడానికి నజరేయుడైన యేసు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఇది క్రిస్మస్. హల్లెలూయా. గట్టిగా చెప్పకూడదామా? క్రిస్మస్ అంటే ఏంటో కాదు, ఇలా ట్రీలు పెట్టుకొని, ఇలా నాట్యాలు వేసి, ఇలా మాంసాలు వధించి, గొర్రెలు వధించి, పిండి పదార్థాలు చేసి, నూతన బట్టలు వేసుకొని, ఇది కాదు క్రిస్మస్. హల్లెలూయా. ఇదిగో చీకటి చేత మన బ్రతుకులను నాశనంలోనికి నడిపించింది సాతాను. చీకటి చేత మన బ్రతుకులను పాపంలోనికి నడిపించింది సాతాను. మన కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేసింది, మన కుటుంబంలో సంతోషం లేకుండా చేసింది, మన కుటుంబంలో ఆదరణ లేకుండా చేసింది. మన కుటుంబంలో ఎలాగైపోయిందంటే మనకు నిద్ర లేని రాత్రులను మిగిల్చింది. హల్లెలూయా. ఇదేంటి ప్రభువా, ఇదేంటి ప్రభువా, ఇదేంటి ప్రభువా, ఎలా నా బ్రతుకును కట్టుకోవాలని అనుకుంటున్నావేమో. దేవుడు మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం అంటున్నాడు, చీకటిలో ఉన్న ప్రజలకు వెలుగునివ్వడానికి నజరేయుడైన యేసు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి చదువుదామా? మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం.
జెబూలూను దేశమును, నప్తాలి దేశమును, యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలును
జెబూలూను దేశమును, నప్తాలి దేశమును, ఆ అన్యజనులు నివాసించు దేశమును. చూడండి, ఎక్కడ కూర్చున్న వారు? చీకటిలో కూర్చున్నటువంటి ప్రజలు ఆ గొప్ప వెలుగు చూచిరి.
గొప్ప వెలుగు చూచిరి.
హల్లెలూయా. అదేవిధంగా ఇంకో వచనం, తర్వాత వచనం, మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను.
మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను.
గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఎలా ఉన్నారు మనుషులు? ఎలాగ వెళ్ళిపోయారంటే మరణ ప్రదేశంలోనికి, మరణ ఛాయలోనికి వెళ్ళిపోయారు, చీకటిలోనికి వెళ్ళిపోయారు. మీరు గమనించినట్లయితే ఇంతకుముందు చదువుకున్నట్లుగా సమాధిలో సేనా దయ్యము పట్టిన వాడై సమాధిలోనే ఉంటున్నాడు, సమాధిలోనే పడుకుంటున్నాడు, సంకెళ్లతో బంధింపబడ్డాడు, చీకటిలోనికి వెళ్ళిపోయినాడు, విడిపించేవాడు ఎవరు లేరు అనుకున్నటువంటి ఆ సమయంలో మరణ ఛాయలోనికి, మరణ ప్రదేశంలోనికి, ఇక మరణమవుతున్నటువంటి సందర్భంలోనికి వెళ్ళాడు. హల్లెలూయా. నేను మరణిస్తాను, ఇక జీ జీవము నాలో ఉండడానికి వీల్లేదు, ఈ అవమానము నాకెందుకు, నేను మరణిస్తాను, నేను చనిపోతాను అనే సందర్భంలోనికి ఆ వ్యక్తి వెళితే దేవుడు అంటున్నాడు, ఇదిగో మరణ ఛాయలోను మరణ ప్రదేశంలోను ఉన్న నా జనాంగమా, నా ప్రజ, నా కుమారుడా, నా కుమార్తె, ఇదిగో మరణ ప్రదేశమును మరణ ఛాయను నీ నుంచి దూరము చేయడానికి ఆ పరలోకమును విడిచి ఈ లోకానికి నజరేయుడైన యేసు అనే నామధేయునిగా, నరావతారిగా ఈ లోకానికి వచ్చాను అంటున్నాడు. హల్లెలూయా. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. అందరు అనుకుంటున్నారు ఈ యేసయ్య అంటే ఎవరు?
ఎవరయ్యా యేసయ్యా? ఆయన మన దేశపోడు కాదు, మన ప్రాంతపోడు కాదు, మన మతం కాదు, మన కులం కాదు, మన దేశం కాదు, మనోడు కాదు. ఆయన దేశము వేరైనా ప్రాంతము కా ఆయన అంటున్నటువంటి మాట దేశానికి, ప్రాంతానికి, మతానికి, కులానికి ఆయన అతీతుడు. హల్లెలూయా. ఆయన కేవలము ఆయన ఉద్దేశము, దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడు. ఎలా ప్రేమించాడంటే శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమించాడు. హల్లెలూయా. మనుషులు ప్రేమ సగం వరకే ఉంటుంది. నీ దగ్గర అందం ఉన్నంత వరకే, నీ దగ్గర డబ్బు ఉన్నంత వరకే, నీ దగ్గర పలుకుబడి ఉన్నంత వరకే. కానీ నా దేవుడు నిన్ను శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమిస్తున్నాడు. నువ్వు పాపములో ఉన్నా ప్రేమిస్తాడు, నువ్వు దొంగవైనా ప్రేమిస్తాడు, నువ్వు వ్యభిచారివైనా ప్రేమిస్తాడు, నువ్వు బీదదానివైనా ప్రేమిస్తాడు, నీకు అందము లేకున్నా ప్రేమిస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు గుంటలో ఉన్నా, నీ గుంటలో నుంచి లేవనెత్తడానికి ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. గుంటలో నుంచి లేపాలని ఆశపడుతున్నాడు. అందుకే ఇదిగో నిన్ను ప్రేమించాడు గనుకనే పరలోకాన్ని విడిచాడు. హల్లెలూయా. అందరు అనుకుంటున్నాడు యేసయ్య ఎవరో అని. యేసయ్య ఎవరో కాదమ్మా, నీ చీకటి బ్రతుకులను వెలుగుగా మార్చడానికి ఈ లోకానికి వచ్చిన పరమదేవుడు. హల్లెలూయా. ఆయన ఎటువంటి వాడు తెలుసా? యెషయా గ్రంథకర్త సెలవిస్తున్నాడు తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్త అని, అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడినవాడు. ఆయన ఆశ్చర్యాలు కలిగిస్తాడు. అనారోగ్యంతో ఉన్నావా? ఆరోగ్యాన్ని ఇస్తాడు. సాతాను చేత పట్టబడి పీడింపబడి హింసింపబడుతున్నావా? ఆ సాతానును బంధించి ఆయన పాదముల మీద తొక్కగల సమర్థుడు ఆయన. హల్లెలూయా. సమాధానము లేకున్నావా? సంతోషము లేకున్నావా? సమాధానమును నీ ఇంటిలోనికి తీసుకొచ్చే దేవుడు. హల్లెలూయా. మన స్థితిగతులను మార్చే దేవుడు. ఈరోజు యేసయ్య ఎవరో ఎవరో అనుకుంటున్నావేమో. అలనాడు ఇజ్రాయెల్ ప్రజలు అనుకున్నారు. ఇజ్రాయెల్ ప్రజల కడుపును నింపడానికి ఆకాశం నుంచి మన్నాను కుమరి కురిపిస్తే, మన్నా అనగా మాన్ హు హెబ్రీ భాషలో అంటే మన్నా, ఇదేంటి? కురిపించబడినటువంటి ఆహారాన్నే ఏదేంటి అంటున్నారు. ఇదిగో చీకటిలో, మరణ ఛాయలో, మరణ ప్రదేశంలో, మరణానికి చేరువగా ఉన్నటువంటి నిన్ను బ్రతికించడానికి యేసయ్య ఈ లోకానికి వస్తే జనులు అనుకుంటున్నారు ఈయన ఎవరో, ఈయనతో నాకేంటి, ఈయనతో నాకేం పని, ఈయన నావాడు కాదు, ఈయన మావోడు కాదు, ఏంటి ఈయన ఎవరో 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 అనుకుంటున్నా నా జనాంగమా, దేవుని జనాంగమా, నా సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము సెలవిస్తుంది, ఆయన ఆశ్చర్యకరుడైన దేవుడు, ఉన్నవాడైన దేవుడు, ఈ లోకానికి ఏకైక దేవుడు. ఆ దేవుడే యేసు అనే నామధేయునిగా నీ చీకటిని తీసివేయడానికి వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. యోహాను సువార్త అంటున్నా, యోహాను సువార్తలు యోహాను మహాభక్తుడు అంటున్నాడు, ఈ వెలుగు చీకటిలో ప్రవహించుచున్నది, కానీ చీకటి దానిని గ్రహించట్లేదంట. హల్లెలూయా.
నిజంగా సత్యాన్ని ఎవరమ్మా గ్రహించేది? అందరు ఉన్నారు ఇక్కడే? ఒకసారి అందరు ఉన్నారు, అన్న అందరు ఇక్కడే ఉంటే ఒకసారి స్తుతించండి. నేను ఒకటి అడుగుతాను, యథార్థంగా చెప్పాలి. యథార్థవంతులు ఎంతమంది ఉన్నారు చేయి చూపించండి. నాకైతే పెద్ద చెయ్యి ఉంది, నాకైతే పెద్ద చెయ్యి ఉంది, నాకైతే పూర చేయలేదు, మొత్తం చేయలేకుండా లేదు, నాకు పెద్ద చెయ్యి ఉంది. నా చేయిలాగా మీ చేతి ఉంటే చూపించండి. ఎంతమంది సినిమాలు చూశారు ఇక్కడ? Very good, very good, very good. మీ సాక్ష్యము దేవుడు చూశాడు, మిమ్మల్ని దీవించాడు. పోండి, హల్లెలూయా. సినిమా ఎన్ని గంటలమ్మా? ఎన్ని గంటలు సినిమా? రెండున్నర గంటలు, మూడు గంటలు. రెండున్నర గంటలు మూడు గంటల్లో సినిమా చూస్తున్నప్పుడు ఇలా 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 ఎవరైనా చూస్తారా? దృష్టి అంతా ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? ఆ పెద్ద స్క్రీన్ ఉంటుంది కదా, దాని మీద గుడ్ల గుబ్బలాగా కళ్ళు ఇలా చూస్తాం. వాడెప్పుడు వస్తాడో, వీడెప్పుడు వస్తాడో, వాడేం చేస్తున్నాడో, ఆ పిచ్చి పిచ్చి గంతులు వేస్తే కూడా ఇలాగ చూస్తాం. పక్కన కొడుకున్నా బిడ్డున్నా ఆ పిచ్చి పిచ్చి గంతులు కూడా ఇలా చూస్తాం. అది నిన్ను బ్రతికించదు. హల్లెలూయా. అది నీ కుమారులను మార్చదు, నీ కుటుంబాన్ని ఇంకా నాశనం చేస్తుంది. దాన్నే గుడ్ల గుబ్బలాగా చూస్తున్నావు. ఇదిగో ఈ జీవము కలిగినటువంటి దేవుని మాటలు నీ బ్రతుకును మారుస్తాయి. హల్లెలూయా. ఇది జీవము కలిగినటువంటి ఆహారం. ఇది మన బ్రతుకులను మార్చే ఆహారం. ఇది ఆశతో వినండి, ఖచ్చితంగా మేలుతో ఇక్కడ నుంచి మీరు వెళ్తారు. హల్లెలూయా. అందరు అనుకున్నారు యేసయ్య ఎవరంటే, ఈరోజు ఈ మాట చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను, దేవుడు నన్ను పంపాడు అని మీ పాస్టర్ గారు నన్ను అడిగినప్పుడు దేవుణ్ణి అడిగాను, ప్రభువా ఏం చెప్పాలి ప్రభువా అంటే, ఆ ప్రాంతంలో నన్ను ఎవరో అనుకుంటున్నారు, నేనెవరో వారికి చెప్పన్నాడు అంతే. హల్లెలూయా. ఒకటే మాట అన్నాడు, ప్రభువా ఏం చెప్పాలంటే ఆ ప్రాంతము వారికి నేను ఎవరో అనుకుంటున్నారు, నేను ఎవరో వారికి వివరించు అన్నాడు. అదే మాట వివరిస్తున్నాను. యేసయ్య అంటే ఎవరో కాదు. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ అంటే ఏం తెలుసా? దేవుడే యేసుక్రీస్తుగా నీ చీకటిని తొలగించడానికి ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అందుకే ఇజ్రాయెల్ ప్రజలు ప్రజలకు ఆహారముగా పంపబడినటువంటి మన్నా వారికి అర్థం కాలేదు. ఇలనాడు యేసయ్య ఎవరికి కూడా అర్థం కావట్లేదు. చివరిగా నేను చెప్తున్నాడు చెప్తున్నాను యేసయ్య నీ కొరకే ఈ లోకానికి వచ్చాడు, మన కొరకే ఈ లోకానికి వచ్చాడు, మనందరి కొరకే ఈ లోకానికి వచ్చాడు, మన పాపాన్ని తీసివేయడానికే. మత్తయి సువార్తలో దేవుడు అంటున్నాడు, తన ప్రజలను తన పాపముల నుంచి రక్షించడానికే క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడంట. మన పాపములను మన చీకటిని తొలగించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆయనకు కులము లేదు, మతము లేదు, ప్రాంతము లేదు, వర్గము లేదు, లింగ భేదము లేనే లేదు. ఈరోజు చెప్తున్నాను ఒకటే మాట, క్రిస్మస్ అనగా ఎందుకు వచ్చాడు తెలుసా? క్రీస్తు పుట్టుక. క్రీస్తు ఎందుకు పుట్టాడంటే మన బ్రతుకులు మార్చడానికి. ఎంతమంది నా బ్రతుకు మారాలని ఆశపడుతున్నారు?
ఒకసారి ఎంతమంది నా బ్రతుకు అయ్యా అర్థం కావట్లేదు అయ్యా, అలా ఇశ్రాయేలుకు అర్థం కానట్టుగా, ఆ జీవాహారం అర్థం కానట్టుగా ఈరోజు నా కొరకు వచ్చినటువంటి యేసయ్య అనే జీవాహారం నాకు అర్థం కావట్లేదు ప్రభు అనుకుంటున్నారా? యేసయ్య అంటున్నాడు, ఇదిగో నేను నీ చీకటిని తీసేస్తాను, నీకు సమాధానాన్ని ఇస్తాను, నీకు సంతోషాన్ని ఇస్తాను, నీ పాపాన్ని తీసేస్తాను. పాపాన్ని తీసేసే అధికారము ఏకైక దేవునికే ఉంది కనుక పాపాన్ని తీసేస్తా అంటున్నాడు. ఈరోజు ఎవరి కుటుంబాలు కట్టబడాలనుకుంటున్నారు? ఒకసారి లేచి నిలబడదాం, లేచి నిలబడండి ఒకసారి. నా చీకటి పోవాలయ్యా.